బీఆర్ఎస్ నేతలు తెలంగాణ భవన్ వద్ద నిరసనలు తెలుపుతున్నారు. live లో చూద్దాం.
జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్, జై బీఆర్ఎస్, జై బీఆర్ఎస్. తెలంగాణ తల్లి ముద్దురా, తెలంగాణ తల్లి ముద్దురా, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, లాఠీ రాజ్యం, లూటీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
రైతు బంధు గోవింద గోవింద, రైతు బంధు గోవింద, రైతు బీమా గోవింద, కళ్యాణ లక్ష్మి గోవింద, షాది ముబారక్ గోవింద, గోవింద హరి గోవింద, కాంగ్రెస్ వచ్చి గోవింద గోవింద హరి గోవింద, కాంగ్రెస్ వచ్చి గోవింద, కళ్యాణ్ nutrition kit Govinda, K C R kit Govinda, K C R kit Govinda, nutrition kit Govinda, Dalit Bandhu Sudha Govinda, B C Bandhu Govinda, Govinda Hari Govinda, Congress వచ్చి గోవింద గోవింద హరి గోవింద, కాంగ్రెస్ వచ్చి గోవింద, స్కాలర్షిప్పులు గోవింద, మహాలక్ష్మి గోవింద, పింఛను వెంచుడు గోవింద, చేపలు వెంచుడు గోవింద, చేపలు వెంచుడు గోవింద, గొర్రెలు వంచుడు గోవింద, కళ్యాణ లక్ష్మి గోవింద, తులం బంగారం గోవింద, గోవింద హరి గోవింద, రేవంత్ వచ్చి గోవింద గోవింద హరి గోవింద, కాంగ్రెస్ వచ్చి గోవింద, స్కాలర్షిప్పులు గోవింద, భరోసా కార్డు గోవింద, స్కూటీలిచ్చుడు గోవింద, దంచుడొక్కటే మిగిలిందా గోవింద హరి గోవింద, రేవంత్ వచ్చి గోవింద గోవింద హరి గోవింద, కాంగ్రెస్ వచ్చి గోవింద, రైతు గోవింద, రైతు కూలీలు గోవింద, రైతు కూలీలు గోవింద, విద్యార్థులంతా గోవింద, గోవింద హరి గోవింద, రేవంత్ వచ్చి గోవింద గోవింద హరి గోవింద, కాంగ్రెస్ వచ్చి గోవింద, ఆటో డ్రైవర్లు గోవింద, పోలీసోళ్ళు సుత గోవింద, పోలీసోళ్ళు సుత గోవింద, నీ అంగిలాగు సుత గోవింద గోవింద హరి గోవింద, రేవంత్ వచ్చి గోవింద గోవింద హరి గోవింద, కాంగ్రెస్ వచ్చి గోవింద, టిఏడిఏలు గోవింద, జీపీఎఫ్ గోవింద, పిఆర్సీ కూడా గోవింద, డిఏ ఇచ్చుడు గోవింద గోవింద హరి గోవింద, రేవంత్ వచ్చి గోవింద గోవింద హరి గోవింద, కాంగ్రెస్ వచ్చి గోవింద, ఆశా వర్కర్లు గోవింద, హోము గార్డులు గోవింద, ఏఎన్ఎంలు గోవింద, డాక్టర్లు సుత కూడా గోవింద గోవింద హరి గోవింద, రేవంత్ వచ్చి గోవింద గోవింద హరి గోవింద, కాంగ్రెస్ ఒక్కటే గోవింద, అరెస్టులొక్కటే మిగిలిందా, అదాని ఒక్కడే వెలిగిందా, గోవింద హరి గోవింద, రేవంత్ వచ్చి గోవింద గోవింద హరి గోవింద, కాంగ్రెస్ వచ్చి గోవింద గోవింద, తెలంగాణ మొత్తం కాంగ్రెస్ పుణ్యమని గోవింద.
Hi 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 hi. नहीं चलेगा, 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 नहीं चलेगा. తెలంగాణ తల్లి ముద్దురా.
రైట్, తెలంగాణ భవన్ దగ్గర బీఆర్ఎస్ నేతలు నిరసనలు తెలుపుతున్నారు. దీనికి సంబంధించి మరింత తాజా సమాచారం మా ప్రతినిధి సైదులు ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. సైదులు, చెప్పండి.
తెలంగాణ భవన్ మెట్ల పైన బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కూర్చున్నారు. ఎమ్మెల్సీలు అందరూ కూడా ఈరోజు ఆ, ఇక్కడ బైఠాయించారు. ముఖ్యంగా తెలంగాణ తల్లి వద్దు అని చెప్పేసి, అంటే ఇక్కడ మొన్న వీళ్ళు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి ఒక తెలంగాణ తల్లి అంటే అది కాంగ్రెస్ తల్లిగా మారిపోయింది కాబట్టి అది వద్దు అని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ చెందినటువంటి ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా తెలంగాణ తల్లి అంటే గతంలో ఉన్నటువంటి తెలంగాణ తల్లి విగ్రహం మనకి ముద్దు, కానీ ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చినటువంటి తెలంగాణ తల్లి అది కాంగ్రెస్ పార్టీ తల్లిగా మారిందని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ ప్రధానంగా మొదటి నుంచి కూడా ఆరోపిస్తుంది. దానిలో భాగంగా ఈ రోజు అంటే కొద్దిసేపటి క్రితం మనకి అసెంబ్లీ దగ్గర అంటే బయట వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ కూడా అదాని, రేవంత్ టీ షర్ట్స్ ధరించి లోపలికి వెళ్తున్న సమయంలో అక్కడ ఉన్నటువంటి భద్రతా సిబ్బంది అడ్డుకోవడం జరిగింది. అక్కడే కూర్చొని నిరసన తెలిపారు. ఆ సమయంలో పోలీసులు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలను అరెస్ట్ చేసి తెలంగాణ భవన్ కి తరలించారు. సో ఇక ఇక్కడికి వచ్చిన తర్వాత తెలంగాణ భవన్ లో మెట్లపై కూర్చొని బీఆర్ఎస్ పార్టీ ఉన్నటువంటి గతంలో అదాని, రేవంత్ ఇద్దరు కలిసి ఉన్నటువంటి ఫోటోలు ని కూడా ప్లకార్డ్స్ ల వీళ్ళు పట్టుకొని నిరసన వ్యక్తం చేస్తున్నారు. సో ఖచ్చితంగా ఇప్పుడు తెలంగాణ తల్లి విగ్రహం ఏదైతే ఉందో గతంలో ఆ మాదిరిగానే ఉండాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. దానిలో భాగంగా బీఆర్ఎస్ పార్టీ కూడా ఈ రోజు మేడ్చల్లో, ముఖ్యంగా మేడ్చల్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ కూడా ఉంది. సాయంత్రం ఐదు గంటలకు ఆ కార్యక్రమానికి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ కూడా హాజరవుతున్నారు. సో ఏదేమైనా సరే ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్మిస్తున్నటువంటి తెలంగాణ తల్లి ఏదైతే ఉందో అది పూర్తిగా కాంగ్రెస్ పార్టీ తల్లిలాగా ఉన్నదని చెప్పేసి కూడా అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. సో ఇక బీఆర్ఎస్ పార్టీకి ఆహ్వానం అందింది. అంటే ఈ రోజు సచివాలయంలో ప్రభుత్వం ఆధ్వర్యంలో తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ ఉన్న నేపథ్యంలో దానికి కూడా బీఆర్ఎస్ పార్టీ నిరసన వ్యక్తం చేస్తే అభ్యంతరం వ్యక్తం చేస్తుంది కాబట్టి సో ఇక ఎవరు కూడా అటెండ్ కారని చెప్పేసి కూడా మనకి స్పష్టంగా అర్థమవుతుంది. సో ఏదేమైనా సరే ఇటు ఒకవైపు అరెస్టుకు నిరసనగా, దానికి తోడు ఇక ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అంటే కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి తెలంగాణ తల్లి ఏదైతే ఉందో అది పూర్తిగా కాంగ్రెస్ తల్లి లాగుంది కాబట్టి ఆ విగ్రహాన్ని కూడా బీఆర్ఎస్ పార్టీ అయినటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు. దానిలో భాగంగా తెలంగాణ భవన్ లో మెట్లపై కూర్చొని నిరసన వ్యక్తం చేస్తున్నారు.
రైట్ సైదులు, అయితే తెలంగాణ తల్లి విగ్రహంకి సంబంధించి నిరసనలు చేస్తున్నారు బీఆర్ఎస్ నేతలు. అదే విధంగా ఆ రేవంత్ అదాని బాయ్ బాయ్ అనేసి ఒక స్లోగన్ కూడా వింటున్నాం. దీనికి సంబంధించి ఏం చెప్తారు? మీ వద్ద ఉన్న డీటెయిల్స్ ఏంటి?
అంటే వాస్తవంగా ఇటు కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా దేశంలో చూసుకున్నట్టయితే మొదటి నుంచి కూడా మోడీ, అదాని ఇద్దరు ఒకటే అని చెప్పేసి కూడా అన్ని రాష్ట్రాల్లో ఎన్నికల ప్రచార సమయంలో చెప్పడం జరిగింది. సో దానిలో భాగంగా ఒకవైపు అదానిని వ్యతిరేకిస్తున్నటువంటి రాహుల్ గాంధీ, సో ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అదానితోటి ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటగాగుతున్నాడు. దానిలో భాగంగా వంద కోట్ల రూపాయలు కూడా ఆ ఇటు అదాని ఇవ్వగానే తీసుకున్నాడని చెప్పేసి ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తుంది. అంటే అక్కడేమో అదాని వద్దు అంటారు, తెలంగాణ రాష్ట్రానికి వచ్చేసరికి అదాని ముద్దు అంటారు. ఇది ఎంతవరకు సబబు అని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ ఆ మొదటి నుంచి కూడా దీన్ని వ్యతిరేకిస్తూ వస్తుంది. దానిలో భాగంగా ఇటు రేవంత్ అదాని బాయ్ బాయ్ అంటూ చెప్పేసి ప్లకార్డ్స్ తో పాటుగా టీ షర్ట్స్ కూడా ముద్రించారు. అంటే వాస్తవంగా ఆ బీఆర్ఎస్ చెందినటువంటి ఎమ్మెల్యేలు ఎవరు కూడా ఊహించలేదు. యాక్చువల్ గా మనం స్టిక్కర్స్ లాంటివి ఫస్ట్ అందించుకున్న తర్వాత ఊహించిన విధంగా వెంటనే అసెంబ్లీ గేట్ దగ్గర టీ షర్ట్స్ ధరించారు. ఆ టీ షర్ట్స్ పైన ముద్రను ముద్రిస్తున్నారు. సో ఏదేమైనా సరే ఆ ప్రస్తుతం అయితే మాత్రము ఆ ప్లకార్డ్స్ తోటి ఇక్కడ అంటే అక్కడ అరెస్ట్ అయిన తర్వాత పోలీసులు అందరినీ కూడా వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి ఇక్కడికి తరలించారు. సో ఇక్కడ మాత్రము ఇద్దరి ఆ కలిసి ఫోటోలు, అంటే అదాని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వంద కోట్ల రూపాయలు చెక్ ఇస్తున్నటువంటి ఫోటోని ఏదైతే ఉందో ఆ ఫోటోని ఆ ప్లకార్డ్స్ రూపంలో పట్టుకొని సో ఇక నిరసన వ్యక్తం చేస్తున్న సిచ్యువేషన్ అయితే తెలంగాణ భవన్ అయితే కనిపిస్తుంది. సో దానిలో భాగంగా ఒకవైపు దేశంలో రాహుల్ గాంధీ అదాని వద్దంటారు, తెలంగాణ రాష్ట్రానికి వచ్చేసరికి రేవంత్ రెడ్డి అదాని ముద్దు అంటారు. సో ఇది ఎంతవరకు అని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ ప్రధానంగా వ్యతిరేకిస్తుంది. దానిలో భాగంగా నిరసన కూడా తెలంగాణ భవన్లో మెట్లపై కూర్చొని తెలుపుతుంది.
రైట్ సైదులు, అయితే ఓ వైపు ఏమో తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి, మరోవైపు ఏమో బీఆర్ఎస్ నేతలందరూ నిరసనలో పాల్గొంటున్నారు. దీన్ని పొలిటికల్ గా ఎలా చూడొచ్చు అంటారు?
ఖచ్చితంగా పొలిటికల్లో ఒకసారి మనకి రాష్ట్ర రాజకీయాలు ఒక్కసారిగా హీటెక్కి అని చెప్పవచ్చు ఖచ్చితంగా. ఎందుకంటే చూస్తున్న మనం గత పది పదిహేను రోజుల నుంచి కూడా రాష్ట్ర రాజకీయాలు ఒక్కసారిగా హీటెక్కాయి. ఇటు అధికార ప్రతిపక్ష నేతల మధ్య మాటల యుద్ధం కూడా కొనసాగుతుందని చెప్పవచ్చు. ఒకవైపు అధికార కాంగ్రెస్ పార్టీ ప్రజా విజయోత్సవ పాలన అని చెప్పేసి ఏడాది పాలన మొత్తం పైన ఒకవైపు విజయోత్సవాలు, కానీ ఆ వంచనోత్సవాలు చేస్తుంది ముఖ్యంగా అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తుంది. విజయోత్సవాలు కాదు, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేసేది వంచనోత్సవాలు అని చెప్పేసి కూడా చెప్తుంది. ఎందుకంటే ఇచ్చినటువంటి హామీలు ఒక్కటి అమలు చేయకుండా చేసింది ఆ గోరంతా చెప్పేది కొండంత అన్నట్టుగా ఈ ప్రభుత్వం వ్యవహార శైలి ఉన్నదని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ చెప్తుంది. దానిలో భాగంగా ఖచ్చితంగా అసెంబ్లీ వేదికగా ప్రభుత్వాన్ని నిలదీయాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ ఒక ప్రణాళిక రూపొందించుకుంది. దానిలో భాగంగా నిన్న కూడా బీఆర్ఎస్ ఎంపీ సమావేశం కొనసాగింది. కేసీఆర్ అధ్యక్షతన ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రంలో అన్ని అంశాలపైన ముఖ్యంగా లగచర్ల ఇష్యూ కానీ, అదేవిధంగా గురుకులలో ఫుడ్ పాయిజన్స్ వల్ల విద్యార్థులు పడుతున్న అస్వస్థతలకు అన్నిటిపైన కూడా ప్రభుత్వాన్ని నిలదీసేందుకు సిద్ధమైంది. కానీ ఈ రోజు అసెంబ్లీ వెళ్తున్న సమయంలో ఆ స్టిక్కరింగ్స్ కానీ ఆ టీషర్ట్స్ కానీ ఖచ్చితంగా రిమూవ్ చేస్తేనే లోపలికి అనుమతిస్తామని చెప్పేసి భద్రతా సిబ్బంది చెప్పడంతో ఎట్టి పరిస్థితుల్లో కూడా స్టిక్కరింగ్స్ కానీ ఆ టీషర్ట్స్ కానీ రిమూవ్ చేయమని చెప్పేసి అక్కడే బైఠాయించి కూర్చుండడంతో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలందరినీ కూడా అరెస్ట్ చేసి తెలంగాణ భవన్ తరలించారు. తరలించిన తర్వాత ప్రస్తుతం ఇక్కడ ఆ రేవంత్ రెడ్డి అదానితో ఉన్నటువంటి ఫోటోస్ ని ప్లకార్డ్స్ రూపంలో ప్రదర్శిస్తూ మెట్లపై కూర్చొని నిరసన అయితే వ్యక్తం చేస్తున్నారు. సో ఏదేమైనా సరే ఖచ్చితంగా రాష్ట్ర రాజకీయాలు ఒక్కసారిగా హీటెక్కి అని చెప్పవచ్చు.
Right, thanks for the update Saidulu.